BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. కాకినాడ జిల్లా గండపల్లి మండలం మురారి గ్రామ ఉప సర్పంచ్ టిడిపి యువ నాయకుడు జాస్తి వసంత్ మురారి గ్రామం నుండి అన్నవరం శ్రీ సత్యదేవుని సన్నిధికి పాదయాత్ర చేపట్టారు. ఎమ్మెల్యేగా జ్యోతుల నెహ్రూ విజయం సాధిస్తే కొండకు వస్తానని మొక్కుకున్నామని, అలాగే మురారి గ్రామ అభివృద్ధిని కాంక్షిస్తూ మొక్కులు చెల్లించడానికై ఆయన పాదయాత్ర చేపట్టారని ఆయన అనుచరులు తెలిపారు. జగ్గంపేట నియోజకవర్గం నుండి ప్రత్తిపాడు నియోజకవర్గంలో పాదయాత్ర చేరికగోనే ప్రత్తిపాడు మండలం ధర్మవరం వద్ద టీడీపీ నాయకులు బస్వ వీరబాబు, వెన్న శివ, భూపాలపట్నం ప్రసాద్, యాళ్ల జగదీష్, ఎర్రబత్తుల గోవింద్ నాయుడు, బొదిరెల్ల సుబ్బారావు, అంబటి బుజ్జి, పంచాది వీరబాబు, బొల్లు మనోజ్ తదితరులు ఘనస్వాగతం పలికి పాదయాత్ర విజయవంతమవ్వాలని ఆకాంక్షిస్తూ సంఘీభావం తెలిపారు. వన్నెపూడి జంక్షన్ వద్ద జనసేన నాయకుడు మోయిళ్ల నాగిబాబు గెస్ట్ హౌస్ లో ప్రత్తిపాడు మండల టీడీపీ నాయకులు ఏర్పాటు చేసిన అల్పాహార విందు స్వీకరించారు. అనంతరం పాదయాత్ర పునఃప్రారంభించి సాయంత్రం అన్నవరం శ్రీ సత్యదేవుని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటున్నామన్నారు.
రెండు పూటకి.